Welcome to Competitive Exams Corner. భారతదేశానికి చుట్టుపక్కల ఉన్న దేశాల పరిస్థితి క్రమక్రమంగా దిగజారిపోతుంది. కొద్ది కాల క్రితం ఆఫ్ఘనిస్తాన్లో పూర్తిగా పరిస్థితి క్షీణించింది. అండ్ అక్కడ గవర్నమెంట్ పూర్తిగా పడిపోయాక తాలిబన్లు ఆ యొక్క ప్రభుత్వాన్ని ఆక్రమించి ఇప్పుడు వాళ్లే ఆ ప్రభుత్వాన్ని మెయింటైన్ చేస్తున్నారు. అది అది ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి. ఇక పాకిస్తాన్లో ఒక లీటర్ పాలు దాదాపు రెండు వందల యాభై మూడు వందలు పెట్టి కొనుక్కునే పరిస్థితి, అంత అంత అలాంటి సిచ్యువేషన్కు పాకిస్తాన్ క్షీణించింది ఎకానమీ పరంగా. సో పాకిస్తాన్ పరిస్థితి అలాంటిది. ఇక శ్రీలంక పరిస్థితి మీరు చూశారు. సో వైరల్ అయిన చాలా చాలా పిక్స్ కూడా. అండ్ ఇలాగే ఒక ప్రధాని ఇంటికి వాళ్ళు వెళ్ళి అక్కడ ఉన్న సామాన్లన్నీ వాళ్ళు పూర్తిగా తీసేసుకొని అండ్ అక్కడ లోపలికి కెమెరాస్తో సహా వెళ్ళి, సో శ్రీలంక కూడా చాలా చాలా క్రైసిస్ని ఫేస్ చేసింది. ఇప్పుడు బంగ్లాదేశ్ వంతు వచ్చింది. బంగ్లాదేశ్లో కూడా పరిస్థితి అల్లకల్లోలంగా మారింది. దేశవ్యాప్తంగా జనం ఒక ఆగ్రహ కట్టలు తెంచుకొని రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ యొక్క నిరసనని వాళ్ళు తెలియజేస్తున్నారు. ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఈ ఆందోళనలో దాదాపు మూడు వందల మంది చనిపోయారనమాట. వందలాది మంది వాళ్ళు గాయాలతో హాస్పిటల్స్లో వాళ్ళు ప్రజెంట్ ఇబ్బంది పడుతున్నారు. అయితే స్టార్టింగ్లో చాలా శాంతియుతంగా ప్రారంభమైన ఈ యొక్క నిరసన, ఈ యొక్క గొడవ, అది క్రమక్రమంగా క్రమక్రమంగా ఉధృతమై సో చాలా పీక్ స్టేజ్కి చేరుకుందనమాట. ఏ సో ఎంత పీక్ స్టేజ్ కంటే ఏకంగా ప్రధాని ప్లేస్లో ఉన్న షేక్ హసీనా గారే ఆమె రాజీనామా చేయాలనే డిమాండ్ ఆర్మీ ఇస్తే, సో ఆమె ఇమ్మీడియట్గా రాజీనామా చేసేసి ఆమె దేశమే వదిలి వెళ్ళిపోయారనమాట. అలాంటి అంత పీక్ సిచ్యువేషన్ అంత పీక్స్కు చేరుకుంది. అయితే ఈ ఎంటైర్ గొడవలకు ఒక కోర్టు తీర్పు మాత్రమే కారణం అనేది మీరు ఇక్కడ ఆలోచించాల్సిన అంశం. అసలు ఆ కోర్టు తీర్పు ఏంటి, అసలు అక్కడ ఇష్యూ ఏం జరిగిందో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ సిచ్యువేషన్ ఇప్పుడు చాలా హై అలర్ట్లో ఉంది. మామూలు హై అలర్ట్ కాదు, చాలా చాలా హై అలర్ట్లో ఉంది. చాలా చిన్న కంట్రీ, ఆశలు ఎక్కువ. అండ్ రీసెంట్గా కూడా జీడిపి పరంగా కూడా వరల్డ్ బ్యాంక్తో వాళ్ళు ఒక అప్రిషియేషన్ని కూడా వాళ్ళు పొందడం జరిగింది. అయితే ఒక రిజర్వేషన్కి సంబంధించిన ఒక తీర్పు, ఆ తీర్పు ఒక లేని సంక్షోభాన్ని క్రియేట్ చేసింది ఒక దేశంలో. దాంతో గవర్నమెంట్ కంప్లీట్గా పూర్తిగా లేకుండా పోయి సైనిక పరిపాలన అనేది తీసుకుని వచ్చేంత పరిస్థితికి వచ్చిందనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ ఆర్మీ వాళ్ళే అక్కడ ప్రజెంట్ రూలింగ్ చేస్తున్నారు.
షేక్ హసీనా గారు ఆమె నాలుగవసారి బంగ్లాదేశ్ యొక్క ప్రధానమంత్రి పదవిని ఆమె చేపట్టారు. అయితే రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఆ ప్రధానిగా ఆమె కొనసాగుతున్నారు. అదొక ముఖ్యమైన అంశం. అండ్ ఆమెకు దాదాపు డెబ్బై ఆరు సంవత్సరాలు. ఆమె అవామీ పార్టీకి సంబంధించిన నేత. ఓకే, అయితే ఇలాంటి వ్యక్తి రెండు వేల తొమ్మిది నుంచి ప్రధానిగా పనిచేస్తున్న వ్యక్తి రిజైన్ చేసింది, రాజీనామా చేసింది అని తెలిసిన వెంటనే అక్కడున్న ప్రజలు విపరీతమైన ఆనందంతో పండగ చేసుకున్నారు. సో ఆ యొక్క ఆందోళనలో ఇందాక నేను చెప్పినట్టుగా మూడు వందల మంది దాకా చనిపోయారు. అసలు ఈ ఇష్యూ ఏంటి అంటే నైన్టీన్ సెవెంటీ వన్లో బంగ్లాదేశ్కు స్వతంత్రం వచ్చింది. Point number one. Point number two, స్వతంత్రం వచ్చిన వెంటనే ఈ యొక్క షేక్ హసీనా అని చెప్పాను కదా, ఈ షేక్ హసీనా గారి నాన్న, ఆమె తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్, ఆయన ఏం చేశారు అంటే ఆ స్వతంత్రం వచ్చిన నెక్స్ట్ సంవత్సరం నైన్టీన్ సెవెంటీ టూలో ఎవరైతే స్వతంత్ర ఉద్యమానికి వాళ్ళు నడుం కట్టి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని ఉంటారో వారితో పాటుగా వారి పిల్లలకు కూడా రిజర్వేషన్ ఉంటుంది. దెందులో సివిల్ సర్వీసెస్ జాబ్స్లో, అంటే గవర్నమెంట్ ఆఫ్ బంగ్లాదేశ్ ఉద్యోగాల్లో ముప్పై శాతం వాళ్ళకు రిజర్వేషన్ ఉంటుంది అని ఆయన ఒక చట్టాన్ని తీసుకుని రావడం జరిగింది రెండు వేల సారీ నైన్టీన్ సెవెంటీ టూలో. అయితే అంతవరకు సైలెంట్గా ఉన్న దేశం రెండు వేల పద్దెనిమిదిలో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. సో అప్పుడు ఒక వైలెన్స్ అనేది మెల్లమెల్లగా స్టార్ట్ అయింది. ఎందుకు స్టార్ట్ అయింది అంటే అప్పటికే దాదాపు ఇరవై ఆరు శాతం వాళ్లకు రిజర్వేషన్ ఉండింది. అయితే అగైన్ ఈ ముప్పై శాతం కూడా కలవడంతో అది యాభై ఆరు శాతానికి వెళ్ళింది. అంటే ఒక వంద మంది ఒక ఎగ్జామ్ రాస్తే అందులో యాభై ఆరు ఉద్యోగాలు ఆ యొక్క ఇండిపెండెన్స్ కోసం పోరాడిన వాళ్ళ మనవాళ్ళు కానీ వాళ్ళ మనవరాళ్ళు కానీ వాళ్ళే ఉద్యోగం చేసే పరిస్థితి. అంటే మిగిలిన నలభై నాలుగు శాతం మాత్రమే మిగిలిన వాళ్ళందరూ, అంటే మిగిలిన దేశంలో మిగిలిన వాళ్ళందరూ పోటీ పడాలి. అందులో మళ్ళా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటారు, అండ్ మిగిలిన క్యాస్ట్లు ఉంటాయి, తర్వాత ఉమెన్ రిజర్వేషన్ ఉంటుంది. సో అలా చాలా చాలా ఇబ్బంది అవుతుంది అని వాళ్ళు వైలెన్స్ని స్టార్ట్ చేశారు. ఇక్కడ షేక్ హసీనా గారు ఈ యొక్క వైలెన్స్ని అబ్జర్వ్ చేసి ఆమె ఏం చెప్పారు అంటే, ఈ యొక్క చట్టాన్ని రద్దు చేస్తున్నాను, ఈ ఇది ఇక ఇక మీకు ఉండదు, సివిల్ సర్వీసెస్ జాబ్స్ పరంగా ఉన్న ఈ చట్టం అన్నది నేను రద్దు రద్దు చేస్తున్నాను అని ఆమె చెప్పడం జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో. ఇంతవరకు కూడా సిచ్యువేషన్ కంట్రోల్లోనే ఉంది. అయితే హైకోర్టు అక్కడ ఆ యొక్క హైకోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది. అదే ఎంటైర్ ఈ సిచ్యువేషన్కు పునాది అన్నమాట. హైకోర్టు ఏం చెప్పింది అంటే, షేక్ హసీనా గారి నిర్ణయంతో మేము ఏకీభవించట్లేదు, ఈ యొక్క యాక్ట్ ఏదైతే ఉంటుందో, యాక్ట్ ఏది ముప్పై శాతం ఆ యొక్క స్వతంత్ర ఉద్యమంలో పోరాటం చేసిన వారి మనవళ్లకు మనవరాళ్లకు రిజర్వేషన్ అందివ్వాలి అనే యాక్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని కంటిన్యూ చేయాల్సిందిగా మేము తీర్పిస్తున్నాము అని రెండు వేల ఇరవై నాలుగు జూన్లో high court of high court అనేది తీర్పిచ్చింది. దీంతో చాలా నెమ్మదిగా కొనసాగుతున్న ఆ ఆందోళనలు ఒక్కసారిగా ఉధృతం అయ్యాయన్నమాట. అంటే చాలా పీక్ స్టేజ్కి వెళ్ళాయి. ఎంత పీక్ పీక్ స్టేజ్కి వెళ్ళాయంటే even Supreme Court of Bangladesh కూడా ఇందులో జోక్యం చేసుకుంది. చేసుకొని మేము హైకోర్టుతో మేము ఏకీభవించట్లేదు, సో షేక్ హసీనా గారు చెప్పినట్లే ఈ యొక్క యాక్ట్ని రద్దు చేస్తున్నాము అని సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ కూడా అగైన్ మళ్ళా వీళ్ళు తీసుకొని వస్తారు అనే ఒక భయమో ఇంకే ఏదైనా కారణం మనకు తెలీదు. కాకపోతే సుప్రీంకోర్టు ఆ విషయం చెప్పినప్పటికీ కూడా క్లాషెస్లో కొంచెం కూడా మార్పు లేదు. అది చాలా పీక్స్కి వెళ్ళింది. అసలు అంటే పీక్స్కి వెళ్ళడానికి మెయిన్ కారణం ఏంటంటే, సో స్వతంత్ర ఉద్యమంలో ఎవరైతే పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేశారో వాళ్ళ మనవాళ్లకు కూడా మనవరాళ్లకు కూడా అంటే మూడవ జనరేషన్ వాళ్ళకు కూడా మీరు రిజర్వేషన్ ఇవ్వడం ఏంటి, ఒక మెరిట్ చూసి ఇవ్వాలి కదా. అండ్ వీళ్ళు పెడుతున్న డిమాండ్ ఏంటంటే తొంభై మూడు శాతం మందికి మెరిట్ని చూసే ఉద్యోగాలు ఇవ్వండి, మిగిలిన ఏడు శాతం మందికి మాత్రమే ఈ యొక్క స్వతంత్రం ఉద్యమంకి సంబంధించి మీరు రిజర్వేషన్లు ఇవ్వండి అని వీళ్ళ యొక్క వీళ్ళ వీళ్ళ డిమాండ్. అయితే అది వర్కౌట్ కాదు అని వాళ్ళకి అర్థమైంది. సో వాళ్ళు సచ వాళ్ళు చాలా పీక్స్కి సిచ్యువేషన్ తీసుకెళ్లారు. తీసుకెళ్ళి అండ్ ప్రధాని గారే ఏకంగా ఆమె యాక్చువల్గా ఆమె యాక్చువల్గా ఒక జాతిని ఉద్దేశించి ఒక మీటింగ్ని ఏర్పాటు చేయాలనుకున్నారు. కాకపోతే సిచ్యువేషన్ ఒక క్షణ క్షణానికి క్షణ క్షణానికి దిగజారిపోతుండడం అండ్ ఆ ఉద్యమకారులు కూడా ప్రధాని ఎక్కడైతే నివాసం ఉంటున్నారో ఆ నివాసానికి చుట్టుపక్కల అందరూ రాళ్ళు తర్వాత ఇనుప స్టిక్స్ కానీ తీసుకొని వాళ్ళు చుట్టూ రావడం. సో ఇదంతా ఆ యొక్క బంగ్లాదేశ్ ఆర్మీ అబ్జర్వ్ చేసి మీకు ఆ ప్రధాని గారికి కాల్ చేసి మీకు నలభై ఐదు నిమిషాలు మేము సమయం ఇస్తున్నాం, ఆ నలభై ఐదు నిమిషాల్లోనే మీరు రాజీనామా చేసి దేశం విడిచి వెళ్ళిపోండి అని వాళ్ళు ఒక ఆర్డర్ని pass చేయడం జరిగింది. సో వెంటనే షేక్ హసీనా గారు ఆ యొక్క మీటింగ్ని కూడా క్యాన్సిల్ చేసుకొని వెంటనే రాజీనామా చేసి దేశం విడిచి వెళ్ళిపోయారనమాట. సో ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే కంట్రోల్లో అయితే ఉంది. సో ప్రజెంట్ ఆర్మీ వాళ్ళే అక్కడ బంగ్లాదేశ్లో పాలనని కొనసాగిస్తున్నారనమాట. అయితే india కూడా కొన్ని కొన్ని ట్రైన్స్ ఏవైతే ఉంటాయో ఆ ట్రైన్స్ని పూర్తిగా ఆపేసింది అండ్ ఫుడ్ సప్లై ఆపేసింది. అండ్ తర్వాత ఎవరికి ఇండియన్ ఈవెన్ ఇంటర్నేషనల్ కంట్రీస్ కూడా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు స్పందిస్తున్నారు అనమాట. సో ఈవెన్ ఫ్లైట్స్ కూడా ఆపేయడం జరిగింది. సో అయితే ఈ షేక్ హసీనా గారు దేశం విడిచి పారిపోయని చెప్పారు కదా. సో ఆమె ఫస్ట్ ల్యాండ్ అయింది india లో, న్యూఢిల్లీలో వాళ్ళ కూతురు ఉన్నారు. సో ఆమె దగ్గరికి ఆ షేక్ హసీనా గారు వెళ్ళడం జరిగిందని చెప్పి మనకున్న ఇన్ఫర్మేషన్. సో ఇది యాక్చువల్గా మనకు బంగ్లాదేశ్లో జరిగిన ఇష్యూ అన్నమాట. సో thank you, జై హింద్.